వింటాము, వినటానికి బాగానే ఉంటాయి, కానీ ఆచరణలో పెట్టడానికి చాలా కష్టంగా ఉంది. విశ్వాస జీవితం అంటే ముళ్ళకంప లాంటిది. శ్రమలు, బాధలు, కష్టాలు చాలా ఎదుర్కొనవలసి ఉంటుంది. అదే లోక జీవితం భోగముతో నిండుకొని ఉంటుంది, వివిధమైన రంగులతో నిండి ఉంటుంది. అందుకని దేవుని దగ్గరికి రావడానికి భయపడతా ఉన్నాము. దేవుడి దగ్గరికి రావడానికి మనకి ఏమడ్డు వస్తుంది? పాపము అడ్డు వస్తుంది. దేవుని సన్నిధికి రాయంటే అంటాడు, నేను ఇంకా మా మారలేదులే, నేను ఇంకా టైం వచ్చినప్పుడు వస్తాలే, దేవుడు పిలిచినప్పుడు వస్తాలే అంటాడు ఒక ఆయన. అందుకని నేడు అని సమయం ఉండగానే దీపం చక్కబెట్టుకోమంటున్నాడు. రేపు నీది కాదని తెలుసుకో అంటున్నాడు. రేపేం జరిగిద్దో నీకు తెలియదు అంటున్నాడు. అందుకని సువార్త విన్నప్పుడే మారు మనసు పొందు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సువార్త మంచి బోధ, ఇది మంచి వార్త, ఇది ఇది దేవుని గురించిన మాట, నేను చెప్పే మాట కాదు. ఆ తర్వాత అపోస్తులు క్రీస్తు ప్రభువు చెప్పినట్లు సువార్తను ప్రకటించారండి. ఆయనే చెప్తున్నాడు, క్రీస్తు ప్రభువే. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం.